Hi, welcome to Telugu journalist channel. మీరందరూ కూడా తెలుగు జర్నలిస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు మిగతా వాళ్ళకి కూడా ఆల్గరిథమ్స్ సహకరించి మిగతా వాళ్ళకి కూడా సిఫార్సు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఇవాళ ఈ ఈ ఒక వీడియో పీఓకేకి సంబంధించినటువంటి ఒక వీడియోని ఇవ్వబోతున్నాను. మనకి ఆపరేషన్ సింధూరు జరిగిన తర్వాత భారత్ యొక్క చర్యలను చూసిన తర్వాత భారత్ బ్రహ్మోస్ ధాటికి తట్టుకోలేక pakistan అయితే ముచ్చెమటలు పడుతున్నాయి. భారత్ అంటే ముచ్చెమటలు పడుతున్నాయి. అటువైపు చైనా మాల్ ఉంది కదా, చైనా మాల్ తెచ్చుకొని కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ దేశ ప్రధాని అయినటువంటి షెహబాజ్ షరీఫు పదే పదే చర్చలు జరుపుదాం చర్చలు జరుపుదాం అని చెప్పేసి ఇప్పుడు బాగా ఎత్తుతున్నాడు. అయితే మన వాళ్ళు మాత్రం పీఓకే మాకు అప్పచెప్పాలి, పీఓకేకి సంబంధించి మాట్లాడుకోవాలి మనము, అలాగే మీ దగ్గర ఉగ్రవాదులకి స్థావరంలో ఏమీ లేకుండా చేయాలని చెప్పేసి మన వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఒక దాదాపు పది రోజుల వ్యవధిలో చూసుకుంటే మూడు నాలుగు సార్లు దాకా ఈ పీఓకే ప్రస్తావన అయితే మన వాళ్ళు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, అమిత్ షా కానీ ఇట్లాంటి వాళ్ళు అయితే తీసుకొస్తున్నారు. ఈ రాజ్నాథ్ సింగ్ మన గురువారం కూడా మాట్లాడాడు, నిన్న కూడా మాట్లాడారు. అయితే పీఓకేని పదే పదే ప్రస్తావించడం అనేది ఒక వ్యూహాత్మక భాగంగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఆపరేషన్ సింధూర్ని జరుగుతున్నప్పుడే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నప్పుడే పనిలో పనిగా పీఓకే కూడా స్వాధీనం చేసుకుంటారు, మన మూమెంట్ బాగుంది మనకి అని చెప్పేసి చాలామంది ఆశించారు. కానీ అలా కాకుండా కాల్పుల విరమణకి ఒప్పుకున్నారు. అయితే ఈ కాల్పుల విరమణ ఎందుకు చేసుకున్నారు మీరు అది ఇది అని చెప్పేసి అక్కడ రాహుల్ గాంధీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఒక విమర్శలు అయితే చేస్తున్నారు. కానీ pakistan మీద ఇప్పటివరకు చేసిన యుద్ధం అది పేరేమో ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తామని చెప్పాము, కానీ వాళ్ళ మొత్తం అన్నీ ధ్వంసం చేసుకుంటూ వచ్చాము. చాలా వరకు ఎయిర్ బేస్లు ధ్వంసం చేసాము, చాలా వాళ్ళకి నష్టమైతే చాలా చేసాము. ఇలాంటి పరిస్థితులలో మనము అప్పటికే వాళ్ళకి ఆ ఆపరేషన్ సింధూర్ అప్పుడే వాళ్ళకి టర్కీ సపోర్ట్ ఇచ్చింది, అజర్బైజాన్ సపోర్ట్ ఇచ్చింది. ఒకవేళ మనం పూర్తి స్థాయిలో యుద్ధానికి కనుక వెళ్ళి పీఓకే స్వాధీనం చేసుకునే పరిస్థితికి వస్తే మాత్రం చైనా కంపల్సరీగా జోక్యం చేసుకుంటుంది, చైనా జోక్యం చేసుకుంటుంది. అటువైపు ఇస్లాం కంట్రీస్ కూడా కొంతవరకు సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. అది పెద్ద యుద్ధంగా మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా చూస్తాం, రష్యా ఉక్రెయిన్ మధ్య కానీ, ఇటు హమాస్ వాళ్ళు, తర్వాత ఇజ్రాయెల్ మధ్య కానీ ఇలాంటి యుద్ధాలన్నీ కూడా ఏళ్ల తరబడి నడుస్తున్నాయి. ఇప్పటివరకు కూడా ఈ ఫుల్ స్టాప్ పడలేదు. లక్షల మంది వేల మంది సైనికులు అనేది చనిపోతున్నారు. ఇవన్నీ కాకుండా పీఓకేని పీఓకే మీద యుద్ధం చేసి పీఓకేని స్వాధీనం చేసుకునే దానికంటే గతి లేదు, భారత్తో కాంప్రమైజ్ అయిపోయి పీఓకేని వాళ్ళకి అప్పజెప్పాలి అన్న స్థితికి pakistan తీసుకురావాలన్నది మన కేంద్ర ప్రభుత్వం యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. అంటే అక్కడ ఒకటి నెంబర్ వన్ అది. ఇంకోటి ఏంటంటే పీఓకే ప్రజలు తిరగబడాలి అక్కడ. ఎందుకంటే యువతల కాశ్మీర్లో మంచి అభివృద్ధి జరుగుతుంది, లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి జరుగుతుంది, టూరిజం ఇదవుతుంది. పహల్గామ్తో కొంచెం ఇబ్బంది అయినా కానీ పహల్గామ్ దాడి తర్వాత ఎక్కడ ఆగదండి, కంపల్సరీగా డెవలప్మెంట్ అయితే ఉంటుంది. ఆ డెవలప్మెంట్ను చూసి వాళ్ళు కూడా అయ్యో మాది కూడా డెవలప్మెంట్ అయ్యేదే మేము భారత్లో ఉన్నట్టయితే అని చెప్పేసి వాళ్ళు కూడా భావించి వాళ్ళు తిరగబడే రోజు వచ్చి అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ వాళ్ళు కూలదోసి సైన్యాన్ని కూడా ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలను కూడా వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళే ప్రజలే ధ్వంసం చేసే పరిస్థితులను అయితే తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం బంగ్లాదేశ్లో చూసాం, ఆ టైంలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ కూడా వెంటనే మానిక్ షా గారిని వెళ్ళి దాడి చేయమంటే ఇప్పుడు కాదు, కొంత టైం పట్టాలి, అక్కడ జనం నుంచి వ్యతిరేకతను రావాలి, వచ్చిన తర్వాత మనం చూద్దామని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు. అప్పుడు ఆగిన తర్వాత ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఆగటం వల్ల ఏమైందంటే ప్రజల్లో అక్కడ రివల్యూషన్ బాగా వచ్చింది. రివోల్ట్ రావడం వల్ల మనం వాళ్ళకి మనకు సహకారం అనేది అందింది కాబట్టి మనం pakistan అక్కడ నుంచి వెళ్ళగొట్టగలిగాం. సరే, బంగ్లాదేశ్ తిన్నింటి వాస లెక్క పెట్టింది అనుకోండి, ఇప్పుడు మనకే తిరుగుతోంది. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి కూడా పీఓకేలో కూడా అలాంటి పరిస్థితి రావాలి, వస్తేనే మనము దీనికి పరిష్కారం అనేది కనుక్కోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం పీఓకే మూడు ముక్కలు ఉంది చెప్పుకోవాలంటే pakistan ఆక్రమించినటువంటి కాశ్మీరు మూడు ముక్కలు అయింది. చైనాకు అప్ప అప్పగించిన అక్రమంగా అప్పగించినటువంటి తన తాత మురళి అయినట్టుగా అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని అప్పగించింది. రెండోది వచ్చేసరికి గిల్గిట్ బాల్టిస్తాన్ ఉంది. తర్వాత మూడోది వచ్చేసరికి పీఓకే ఉంది. pakistan లో ఐదు వేల నూట ఎనభై చదరపు కిలోమీటర్ల ప్రాంతాన్ని చైనాకి ఇచ్చేసింది. తర్వాత రెండో భాగమైనటువంటి గిల్గిట్లో పద్నాలుగు జిల్లాలు ఉన్నాయి. తర్వాత మిగిలిన భాగం పీఓకేలో పది జిల్లాలు ఉన్నాయి. నిజంగా మాట్లాడాలంటే pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వెళ్ళడానికి కారణం రాజు హరిసింగ్ చేసినటువంటి నిర్ణయమే కొంప ముంచింది అనుకోవాలి. స్వతంత్రం వచ్చిన టైంలో మనకి జమ్మూ కాశ్మీర్ రాజుగా ఉన్నటువంటి హరిసింగ్ తాము భారత్తో ఉండము, pakistan తో ఉంటాము, మేము వేరుగా ఉంటామని చెప్పి చెప్పుకున్నాడు. అలా చెప్పకపోతే కాశ్మీర్లో ఆ భాగాన్ని ఆక్రమించే పరిస్థితి అనేది ఉండేది కాదు. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పన్నెండున ఈ భారత్లోను pakistan లో కడవకూడదు అని చెప్పేసి ఆయన బ్రిటిష్ వాళ్ళకి తేల్చి చెప్పిన తర్వాత రాజు జమ్మూ కాశ్మీర్ స్వతంత్రంగా ఉంచాడు. కానీ కొన్ని రోజుల తర్వాతే pakistan సైన్యం కాశ్మీర్లోకి చొచ్చుకుపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అక్టోబర్ ఇరవై రెండున pakistan గిరిజనులు, సైన్యము వాళ్ళందరూ కూడా ట్రక్కుల్లోకి వచ్చి కాశ్మీర్లోకి ప్రవేశం అనేది చేశారు. అక్టోబర్ ఇరవై మూడున జమ్మూ కాశ్మీర్లో కొన్ని ప్రాంతాలను కూడా అప్పటికే ఆక్రమించేశారు. తర్వాత చేతులు గాలాక ఆకులు పట్టుకున్నట్టుగా అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై నాలుగున మహారాజు అయినటువంటి హరిసింగు భారత సైనికుల సహాయం కోరాడు. అదే సమయంలో గిరిజనులు దాదాపు శ్రీనగర్ దాకా దూ దూసుకురావడం అనేది ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో అక్టోబర్ ఇరవై ఐదున భారత ప్రభుత్వము హరిసింగ్తో భారత విలీనంపై ఒక ప్రకటన అనేది చేయించింది, సంతకం చేయించింది. కానీ అప్పటికే pakistan సైన్యం గిరిజనుల సహాయంతో కష్ కలిసి కాశ్మీర్లోకి చొరబడి కొంత ప్రాంతాన్ని ఆక్రమించేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున హరిసింగ్ శ్రీనగర్ నుంచి జమ్మూకి వచ్చి భారత్లో కాశ్మీర్ విలీనం మీద ఒక ప్రకటన అనేది అప్పటికి చేశాడనమాట. అయితే ఇదంతా జ అప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. అప్పటికి మన సైన్యం చేసినప్పుడు శ్రీనగర్ ఆక్రమించకుండా అయితే కాపాడాము, కొంత దూరం అయితే వెళ్ళగొట్టగలిగాము, కానీ పూర్తిగా మాత్రం స్వాధీనం చేసుకోలేకపోయాము. అయితే ఇది జరుగుతున్న తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏం జరిగిందంటే జనవరి ఒకటిన భారత కాశ్మీర్ సమస్యను ఈ ఐక్యరాజ్య సమితికి దృష్టికి తీసుకొచ్చింది, భద్రతా మండలిలో లేవనెత్తింది భారతదేశం. ఇది నెహ్రూ చేసినటువంటి పెద్ద తప్పుగా చెప్తారు. ఆ టైంలో నెహ్రూ గారు చేసినటువంటి పెద్ద తప్పుగా చెప్తారు. ఇది చరిత్రకారులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పెద్ద పొరపాటు చేసిందని చెప్పేసి చెప్తుంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఒకటిన యుద్ధ విరమణ అనేది జరిగింది. సరే, ఇదంతా పాత విషయాలు. ఇప్పుడు మనం ఏంటి పీఓకేని ఎలా చేయాలి, పీఓకే వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, పీఓకే వల్ల మనకి ఉపయోగం ఏంటంటే మెయిన్గా టూరిజం అనేది అభివృద్ధి చెందుతుంది. అక్కడ ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన సైన్యం అక్కడ లష్కరే తోయిబా కానీ జైషే మహమ్మద్ కానీ ఇతర ఉగ్రవాద శిబిరాలను అయితే ధ్వంసం చేసింది. కానీ అవి మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఉంది. రేపు పీఓకే కనుక మన స్వాధీనం అయితే ఆ స్థావరాలకు అవకాశం అనేది ఉండదు. అలాగే ముజఫరాబాదు, నీలం లోయ, మీర్పూరు, కోట్లి ఇలాంటి చోట్ల అందమైనటువంటి ప్రాంతాలు, కాశ్మీర్లో ఉన్నటువంటి అందమైన ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి శ్రీనగర్ కానీ, సోన్మార్గ్ కానీ, తర్వాత గుల్మార్గ్ కానీ ఇలాంటివన్నీ కూడా టూరిజం అభివృద్ధి అవుతున్నాయి. వాళ్ళు కూడా అలాంటి అభివృద్ధి చెందితే మాకు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే పీఓకే భారత్లో విలీనం అయిపోతే ఉగ్రవాద సమస్య తీరిపోతుంది. తర్వాత అటు pakistan చైనా మధ్య ఒక సంబంధాలు కూడా కట్ అయిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు pakistan కి చైనాకి మధ్య సంబంధాలకి పీఓకేనే అడ్డాగా ఉందన్నమాట. ఆ రాకపోకలన్నీ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది. దాని క్యారిడార్ చేపట్టింది కదా, అది కూడా మొత్తం మూతపడే అవకాశం ఉంది. భారత ఆఫ్ఘనిస్తాన్ బోర్డర్లు కలిసే అవకాశం ఉంది. ఆఫ్ఘనిస్తాన్తో మనకి సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబాన్లకి pakistan లో ఉన్నటువంటి వాళ్ళకి యుద్ధం జరుగుతుంది కాబట్టి ఇది మనకి ప్లస్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. అందుకనే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత మంత్రులు పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే ఒత్తిడి చేయటం, pakistan మీద ఒత్తిడి చేసి ఒత్తిడి ఒత్తిడి ద్వారానే మనము తిరిగి తీసుకోవాలనే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇప్పటికే మనకు ఆల్రెడీ ఎంపీలందరూ కూడా అన్ని దేశాల్లో పర్యటిస్తున్నారు. అటు ముస్లిం కంట్రీ, నిన్న ఇండోనేషియాలో కూడా ముస్లిం పెద్దలు వాళ్ళు కలిసి లేదు మేము అసలు మా మా మతం ప్ర ప్రాతిపదికన ఉగ్రవాదం చేయడం అనేది చాలా దారుణం ఇది అని వాళ్ళు కూడా ఖండించారు. కాబట్టి ఇట్లా ఎక్కువ మంది దేశ ఎక్కువ దేశాల నుంచి మనకు సపోర్ట్ అయితే వస్తుంది కాబట్టి రేపు పీఓకే మీద కూడా ఈ దేశాలన్నీ కూడా సపోర్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దౌత్యం ద్వారా, ఒత్తిడి ద్వారా మాత్రమే, అటు ప్రజల తిరుగుబాటు ద్వారా మాత్రమే మనము దాన్ని పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ పెద్దవాళ్ళు కొంత ప్రతిపక్ష పెద్దలు చెప్తున్నట్లుగా ఆ యుద్ధం చేసి తీసుకునే పరిస్థితి ఉండదు. ఏదో ఇందిరాగాంధీ అయితే యుద్ధం చేసేది, నెహ్రూ గారు అయితే యుద్ధం చేసేది అని చెప్పేశారు. అసలు పీఓకే రావడానికి సమస్యే మీ కాంగ్రెస్. అలా అది మర్చిపోయి ఇప్పుడు ఏదో బిల్డప్ ఇవ్వడం అనేది సరికాదు. నిజంగా మోడీ ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఈ మాత్రమైనా చేయగలిగిందని మనం అనుకోవాలి. అంటే నేను ఇదిగా చెప్పట్లేదు, పార్టీ పరంగా చెప్పట్లేదు, ఖచ్చితంగా ప్రతి భారతీయుడు అనుకుంటున్న మాట అయితే ఇది. భారత్కి తలవగ్గి పీఓకేని pakistan తిరిగిస్తుందా లేదని కొన్ని రోజుల్లోనే తెలియబోతుంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా దీన్ని షేర్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.